హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ Eshwar. Welcome to Bodlas kitchen. ఈరోజు మనం జొన్న రవ్వతో ఇడ్లీ చేసుకుందామండి. మనం రోజు చేసుకునే ఇడ్లీ కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ముందుగా మనం ఒక కప్పు మినపగుళ్ళు తీసుకొని అలాగే రెండు కప్పులు జొన్న రవ్వ కూడా తీసుకొని సేమ్ టైం నానబెట్టుకోవాలి. ముందుగా మినపగుళ్ళు నానబెట్టుకున్నప్పుడే మనం ఒక ఒక పది గింజల మెంతులు కూడా నానబెట్టుకోవాలండి. ఇప్పుడు అవి నానిన తర్వాత మనం ఇలా పట్టుకొని చూస్తే నానతాయి కదా. సిక్స్ అవర్స్ అయితే నానబెట్టుకున్నాను, జొన్న రవ్వ కూడా ఉంది కాబట్టి. ముందుగా నేను మిక్సీ జార్ తీసుకొని మినపగుళ్ళు అలాగే మెంతి గింజలను కూడా వేసుకొని మెత్తగా రుబ్బుకున్నాను. తర్వాత జొన్న రవ్వను కూడా ఒక్కసారి అయితే నేను పల్సిచ్చుకుంటా టూ టైమ్స్ అయితే నేను మిక్సీ పట్టుకున్నానండి. ఎందుకంటే జొన్న రవ్వ కొంచెం నా దగ్గరది లావు అనిపించింది, అందుకోసమని నేను ఇలా పట్టుకున్నాను. చూసారా, ఇప్పుడు ఇలా పట్టుకుంది మొత్తం నేను ఒక బాక్స్లో అయితే పెట్టుకున్నాను. మార్నింగ్ చూసారా ఎలా పొంగిపోయిందో, మనకి జొన్న రవ్వ పిండి రెడీ అయిపోయింది ఇడ్లీకి. మనం మామూలుగా ఇడ్లీ రవ్వ కాకుండా అదే ప్లేస్లో నేను జొన్న రవ్వ వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే రాగి పిండితో రవ్వ దొరుకుతుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. అప్పుడు రాగి ఇడ్లీ అవుతుంది. మనం రాగి పిండితో కూడా అలా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒకసారి రాగి పిండి కలిపి ఇడ్లీ చేసుకున్నాను. ఇప్పుడు జొన్న రవ్వతో చేసుకుంటున్నాను. ఇడ్లీ పాత్రలో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా మనం ప్లేట్లో పిండి పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. నేనైతే టూ టైమ్స్ ఇడ్లీ వాయి వేసుకున్నాను. పిల్లలు వేడిగా ఉంటేనే తింటారు కాబట్టి మనం అయినా వేడిగా ఉంటే మనం ఒకటికి రెండు తింటామండి, చల్లారిపోతే తినాలనిపించదు. చూసారా, ఇప్పుడు మనం ఇడ్లీ రెడీ అయిపోయాయి. ఇలా చేయి పెడితే అంటుకోకుండా ఉంటే మనకి రెడీ అయిపోయినట్టు. ఓకే అండి, ఇడ్లీ రెడీ అయిపోయింది, తీసుకొని తింటున్నాం. చాలా టేస్టీగా ఉందండి.